హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడైతే మేము గంట గణపతి టెంపుల్ సౌతడ్కాకైతే వచ్చాము. మీలో ఎంతమంది గంట గణపతిని చూసారో, ఈ సౌతడ్కా టెంపుల్ విజిట్ చేసారో నాకు కమెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇక్కడైతే మనం దేవుడికి పూలు, పళ్ళు, గరిక ఉన్న గుత్తినైతే తీసుకొని వెళ్ళి దేవుడికి ఇవ్వాలన్నమాట. అదేం కంపల్సరీ కాదు, బట్ వినాయకుడికి టెంకాయ కొట్టుకుని గరిక సమర్పిస్తే మంచిది. ఇక్కడ వచ్చేసి ఈ టెంపుల్ స్పెషాలిటీ వచ్చేసి ఈ టెంపుల్లో స్టార్టింగ్ నుంచి దేవుళ్ళు దగ్గర వరకు మొత్తం గంటలే ఉంటాయండి. అంతా గంటలే. అసలు ఆ క్లైమేట్ అయితే అప్పుడే వర్షం పడి ఆగి నిలిచిందనమాట. అసలు ఎంత బాగుండిందంటే అంత బాగుండింది వ్యూ అయితే చూడటానికి. అసలు ఆ గంటలు మోగుతుంటే అసలు ఆ శబ్దము చాలా అంటే చాలా మనసుకు ప్రశాంతంగా డివైన్గా ఉన్నిందండి. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మొత్తం అంటే మొత్తం దేవునికి స్టార్టింగ్ నుంచి ఆ ఆర్చ్ దగ్గర నుంచి మొత్తం గంటలు కట్టుంటారండి. ఎవరికన్నా ఏదైనా కోరిక నెరవేరాలి అనుకుంటే అక్కడ గంటలు ఉంటాయన్నమాట. ఆ మీ కోరికను తలుచుకొని అక్కడ గంట కట్టేసి వస్తే అక్కడ మీ కోరికలు కూడా తీరుతాయి అనేసి ఒక నమ్మకం అయితే ఉందన్నమాట. ఇక్కడ చూసారంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు గంటల వరకు అన్ని రకాల గంటలు అక్కడ కట్టు ఉంటారండి. యాక్చువల్గా ఇలాంటి ఒక టెంపుల్ మన ఆంధ్ర సైడ్ అది గణపతికి అయితే నేనైతే ఎప్పుడు చూడలేదు. మీరు కనుక చూసింటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు కనుక కర్ణాటక సైడ్ వస్తే మాత్రం ఈ సౌతడక టెంపుల్ని కంపల్సరీ విజిట్ చేయండి. ఇది కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చూసిన వాళ్ళందరూ ఇది విజిట్ అయితే చేస్తారు. ఎందుకంటే near by I think 10 to 15 కిలోమీటర్సే అనమాట. ఇక్కడ చూసారంటే అక్కడ అక్షరాభ్యాసం కూడా చాలామంది వచ్చి చేయించుకుంటున్నారనమాట ఈ టెంపుల్లో. మామూలుగా వినాయకుడికి చదువులు ఏదైనా పనిలో కూడా మనం ఫస్ట్ ప్రిఫర్ చేసేది గణపతి స్వామినే కాబట్టి ఇక్కడ అక్షరాభ్యాసాలు అయితే ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయండి. అదే టైంలో అక్షరాభ్యాసం చేయించుకోవడానికి వేరే వాళ్ళు కూడా వచ్చున్నారు. అక్షరాభ్యాసం కూడా అక్కడ ఎవరో చిన్న పాపకు చేశారనమాట. ఇక్కడ టెంపుల్లో ప్రసాదం వచ్చేసి అటుకులు ఇచ్చారనమాట. కజ్జాయ అటుకులు ఉంటాయి కదా, అవి ఇచ్చారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.